Project-based learning, flipped classrooms, industry integrated curriculum, K L, deemed to be university.
నమస్తే, welcome to R T V. ఈరోజు మరొక సరికొత్త ఫుడ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ ఇది మనం చేసాం, కాకపోతే ఇక్కడ ఏదైతే మండి అని చెప్పేసి ఇక్కడ మండి వాలాలో వీడియో చేసామో వాళ్ళు ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా ఇంకొక బ్రాంచ్ అనేది ఓపెన్ చేశారు. ఇవాళ ఇక్కడ ట్వంటీస్ కిచెన్ అనమాట. ఇక్కడ మంచి ఆఫర్ పెట్టారు. ఆఫర్ని మీ ముందుకు తీసుకురావడానికి వీడియో. సో ఇది వచ్చేసి ఫార్టీ నైన్ రూపీస్కి shawarma అనమాట. అసలు shawarma అంటే two hundred one fifty above ఉంటుంది. అలాంటిది shawarma వీళ్ళు యానివర్సరీ సందర్భంగా ఫార్టీ నైన్ రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ వచ్చేసి ఫైవ్ డేస్ ఉంటుంది. సో అసలు shawarma ఎలా తయారు చేస్తారు, ఇంత తక్కువ కాస్ట్కి ఎందుకు ఇస్తున్నారు, అలానే ఇక్కడ ఈ బ్రాంచ్లో అయితే వీళ్ళు పెట్టినటువంటి ఈ కొత్త దాంట్లో ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి అనేది తెలుసుకుందాం. ఇక్కడ అసలు ఈ shawarma ఎట్లా రెడీ చేస్తారో వీళ్ళని అడిగి తెలుసుకుందాం. ఈ హాయ్, మీ పేరు?
हेलो सद्दाम।
సద్దాం. ఈ shawarma ఎలా చేస్తారు, ఏమేం కావాలి,
क्या
ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్స్
chicken shawarma में क्या पड़ता है? गरम मसाला, तंदूरी मसाला, चाट मसाला और दही, जिंजर गार्लिक पेस्ट सब बनता है।
ఎంత టైం పడుతుంది, కిత్నే టైం?
हाँ, दस से पंद्रह मिनट बन जाता है।
Shawarma అయితే పదిహేను నిమిషాల్లో తయారు చేస్తారంట. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు మేకింగ్, వీళ్ళు ఆల్రెడీ అంతా మిక్స్ చేసి పెట్టుకొని చపాతీలాగా రోల్ చేయడానికి వీళ్ళు రెడీ చేస్తున్నారు. దీని తర్వాత అక్కడ ఏదైతే ఫ్రై చేస్తున్నారో చికెన్, ఆ చికెన్కి అలానే అక్కడ ఉండేటువంటి మిక్స్ చేసేటువంటి ఐటమ్స్తో వీళ్ళు దాన్ని రోల్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. అలానే అసలు ఇక్కడ ఎలా ఉంది అంటే ఈ ట్వంటీస్ కిచెన్ అంటే ఎలా ఉంటుంది లోపల, అలానే ఏమేమి ఇక్కడ దొరుకుతాయి, అలానే ఇక్కడ ఇంకేం ఆఫర్స్ ఉన్నాయి అనేది లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. సో ఈ సర్కిల్ దగ్గర వచ్చేసి చాలామంది స్టూడెంట్స్ అంటే కాలేజెస్, స్కూల్స్ ఎక్కువ ఉంటాయి. అలానే హరిత హోటల్కి ఆపోజిట్లో ఉంటుంది. పొలిటికల్ లీడర్స్ కానీ అందరికీ కూడా ఇది ఒక మంచి ప్లేస్ అనమాట. సో ఇది ఇక్కడ మంచి ఆఫర్ అనే వరకు అందరూ కస్టమర్స్ కూడా ఎక్కువగా వస్తున్నారు. అలానే ఇక్కడ కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, కలర్ఫుల్గా. వీటి నేమ్స్ ఏంటి, ఎలా తయారు చేస్తారు, ఇంగ్రీడియంట్స్ ఏం కావాలనేది తెలుసుకుందాం. వీటి నేమ్ ఏంటి?
तंदूरी चिकन।
తందూరి చికెన్. ఏం కావాలి ఇంగ్రీడియంట్స్?
मसाला और गरम मसाला रहता, ब्लैक सॉल्ट ये सब रहता, चाट मसाला ये सब रहता, दही रहता, बस।
గ్రీన్ కలర్ దాన్ని నేమేంటి?
ये हरियाली कबाब, हरियाली कबाब
హరియాలి కబాబ్. అంటే దానికి ఏం కావాలి ఇంగ్రీడియంట్స్?
उसका सेपरेट मसाला रहता, पुदीना रहता, ग्रीन चिल्ली रहता, ये चाट मसाला ऐसा पेरुगो वेरुगो रहता। नहीं
అంటే దీనికి ఒక్కొక్కటి ఒక్కొక్క నేమా?
हाँ, ओके ओके नहीं सेपरेट सेपरेट।
ఓకే, వాటి పేర్లు మీరే చెప్పండి.
ये मलाई कबाब, मलाई कबाब वो काजू उजू होके पड़ता है, काजू पेस्ट है सब।
మలై కబాబ్. వీటన్నిటికి ఎంత టైం పడుతుంది అంటే cooking, making?
Five to ten minutes, one hour
Before one hour mixing చేసి పెట్టుకోవాలి.
marinate होकर रहता है।
అంతే.
సో అంటే కస్టమర్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టుద్దా?
Ten to fifteen minutes.
So చూస్తున్నారు కదా, ఇక్కడైతే వెరైటీ వెరైటీగా ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఇక్కడ మనం చూసుకోవచ్చు. ప్రతిదీ కూడా వీళ్ళు స్టార్టర్స్ ఏదైతే ఉంటుందో అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. అలానే ఏదైతే ఫార్టీ నైన్ ఆఫర్ shawarma పెట్టారో దానికోసం కూడా ఇక్కడైతే స్పెషల్గా వీళ్ళు తయారు చేయడం అయితే జరుగుతుంది. ఫైవ్ డేస్ ఉంటుంది ఈ ఆఫరు. అలానే లోపల అసలు ఈ థీమ్ అనేది ఎలా పెట్టారు, ట్వంటీస్ కిచెన్ అంటే ఎలా ఉంది, ఆ కిచెన్లోకి వెళ్ళి ఆ కిచెన్ ఎలా ఉందో కూడా చూసేద్దాం. అలానే ఇక్కడ కూర్చోవడానికి సిట్టింగ్ ప్లేస్ ఎలా ఉంది, ఎంత అంటే ఏమన్నా డిఫరెంట్గా ఉందా, అన్నిటితో పాటు ఉందా అనేది చూద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నార్మల్ పీస్ఫుల్గా కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఫ్యామిలీ సెక్షన్ కానీ వచ్చేసి పీస్ఫుల్గా కూర్చొని మంచిగా తినేలాగుంది. ఇక్కడ వీళ్ళు చెట్లు మంచిగా అన్నీ కూడా డెకరేషన్ అయితే మంచిగా చేసి ఉంచారు. సో థీమ్ అయితే చాలా కూల్గా మంచిగా ప్లెజెంట్గా ఉంది. సో ఈ ఒక ఫోర్ మెంబర్స్ కూర్చునేలాగా సిట్టింగ్ ప్లేస్ అయితే చేశారు. సో మనం చూసుకున్నట్టే విజువల్లో మినిమం ఇక్కడ ఒక ఫోర్ ఈచ్ వన్ ఫోర్ వేసుకున్న టెన్ టేబుల్స్ అంటే ఒక ఫార్టీ మెంబర్స్ కూర్చునేలాగా ఉంది. సో ఇక్కడ వచ్చి ఎక్కువగా స్టార్టర్స్ కోసం అని చెప్పేసి వీళ్ళు ఇక్కడ ఈ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. అసలు ట్వంటీస్ కిచెన్ అంటే ఏంటి, కిచెన్ ఎలా ఉంది, అక్కడ ఏమేమి తయారు చేస్తారనేది తెలుసుకుందాం. సో వీళ్ళు ఏదైతే నేమ్ పెట్టారో ట్వంటీస్ కిచెన్ అని చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్ మనం ఆ కిచెన్లోనే ఉన్నాం. ఇక్కడ వీళ్ళు ఏమేమైతే వాడతారో ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. సో వాళ్ళు వాడే అన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకొని అన్నీ రెడీగా ఉంచుకున్నారు. వీళ్ళు స్టార్టర్స్ మీద వేయడానికి జీడిపప్పు కూడా వేయించేసి చక్కగా వీళ్ళు ఇక్కడ పెట్టుకోవడం అయితే జరిగింది. సో ఇక్కడ ఒక వెరైటీగా మొత్తం చికెన్ని అంటే కోడిని కోడిలా అన్ని మసాలా పట్టించి ఉంచారు. దీన్ని ఎలా తయారు చేస్తారు, ఏమి ఇంగ్రీడియంట్స్ కావాలి, అసలు దీని పేరేంటో తెలుసుకుందాం. ఓకే, దీని పేరేంటి?
Grill chicken
grill chicken అంటే ఎలా తయారు చేస్తారు దీన్ని?
वन आवर पहले मैरिनेट करके रखा जाता है और उप्पो, ब्लैक सॉल्ट, कारम, गरम मसाला ये सब रहता है प्रोसेस। वो वन आवर पहले मैरिनेट होकर रहता है।
అంటే ఇది అంటే కోడి కోడినే ఉంచేసి అలా తయారు చేస్తారా?
हाँ कोड़ी, हाँ कोड़ी कोड़ी
ఓకే, అంటే మినిమం ఎంత వెయిట్ ఉంటుంది ఇది?
वन एंड हाफ रहता,
వన్ అండ్ హాఫ్. అంటే దీనికి అన్ని మసాలాలు పట్టించేసి వన్ అవర్ ఉంచుతారా?
वन आवर वाला। But
okay, దీన్ని ఎట్లా అంటే ఫ్రై చేస్తారా లేకపోతే ఎలా?
grill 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 होता है, ग्रिल गैस का,
గ్రిల్ అంటే రవ్వల మీద వేడి చేస్తారా?
राइट।
ఎంత టైం పడుతుంది అది?
वन आवर लगता है मिनिमम,
ఓకే, అంటే ఇది ఇంకేమన్నా ఉందా రెడీ చేసేది ప్రాసెస్ చూపిస్తారా మాకు?
बस वन आवर।
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.